ఇస్తా ఉన్నారు sir.
Okay, no problem.
మేము తీసుకొచ్చాము. కాకపోతే ఏదైతే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆయన లేస్తే మాత్రం మీడియా ముందుకు వచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మాట్లాడడం, ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏ విధంగా కూడా అభివృద్ధి చేయకపోగా ఆయన వ్యక్తిగత విమర్శలు, అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏం మాట్లాడుకున్నారో శ్వేతపత్రం రిలీజ్ చేయాలంటాడు. మరి 5 సంవత్సరాల పరిపాలనలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రానికి రాజధాని కూడా లేనటువంటి పరిస్థితి. విషయానికి వస్తే ఏదైతే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అండదండలతో వైసీపీ నాయకులు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పంచాయతీ భూముల్ని సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక దగ్గరలో ఆక్రమణలకు గురైనాయి. అందులో భాగంగా మొదటిసారి ముత్తుకూరు మండలం నుంచే మొదలుపెట్టాం. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే పంచాయతీ ఆస్తులన్నింటినీ కాపాడడం కోసం జనసేన పార్టీ అడుగులు ముందుకు వేసి మండల రెవెన్యూ అధికారికి సుముఖంగా వినతి పత్రం ఇచ్చాం. ఏదైతే ఇక్కడ ముత్తుకూరు పంచాయతీలోని మూడవ సచివాలయాన్ని కేటాయించిన భూమిని కూడా కొందరు చదును చేసి ఆక్రమించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక దగ్గరల పంచాయతీ పరిధిలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాలన్నింటినీ కూడా.